ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఇండియాలో ఎలాంటి టెర్రర్ అటాక్స్ జరగకుండా సైలెంట్గా ఉండగా పాకిస్తాన్ ఏదో భారీగానే ప్లాన్ చేసిందని అందరూ అనుకున్నారు. అనుకున్నట్టుగానే దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్లేస్లో కారు బాంబు బ్లాస్ట్ చేసి మారణకాండ సృష్టించారు. ఈ దాడిలో ఇప్పటివరకు పది మందికి పైగా చనిపోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. దాంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే ఒక చిన్న కార్ బ్లాస్ట్కి ఇంత జరిగితే కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లో పాకిస్తాన్ ప్లాన్ చేసిన మిషన్ సక్సెస్ అయి ఉంటే వేల మంది అమాయక ప్రజలు చనిపోయి ప్రపంచం మొత్తం షాక్ అయిపోయి ఉండేది. అయితే అసలేంటా మిషన్? హైదరాబాద్లో పాక్ ఏం ప్లాన్ చేసింది? క్షణాల్లో వేల మందిని చంపే విషాన్ని అసలు ఎలా తయారు చేశారు? ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే ఇలా ఎందుకు చేస్తున్నారు? ఈ విషయంగా మోదీ ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఆపరేషన్ సింధూర్ మళ్లీ మొదలవ్వనుందా అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. రీసెంట్గానే ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర కారు బాంబు పేలుడు జరిగి పది మందికి పైగా చనిపోగా ఈ దాడికి కారణం పాకిస్తాన్ టెర్రరిస్టులే అని తెలిసిందే. అయితే ఈ కార్ బాంబ్ బ్లాస్ట్ చేసింది ఒక టెర్రరిస్టే అయినా అతను ఒక డాక్టర్, అతనికి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా డాక్టర్స్ అని తెలియడంతో ఈ విషయం దేశం మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఇక దానికి సంబంధించిన ఘటనలో కొంతమందిని పోలీసులు ఇప్పటికీ అదుపులోకి తీసుకోగా ఈ బ్లాస్ట్కి ముందు హైదరాబాద్లో జరిగిన సంఘటనకి దీనికి లింక్ ఉందని తెలిసింది. అయితే అదేంటంటే కొన్ని రోజుల క్రితం గుజరాత్ యాంటీ టెర్రర్ స్క్వాడ్ అధికారులు పాకిస్తాన్ ఇండియాలో ఏదో భారీగానే ప్లాన్ చేసినట్టు, అది కూడా హైదరాబాద్లోనే చేయబోతున్నట్టు ఒక టిప్ దొరికింది. దాంతో అధికారులు ఆ టిప్ ఆధారంగా హైదరాబాద్కి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్ళకి మెయినుద్దీన్ అనే ఒక వ్యక్తి గురించి తెలిసి అతని ఇంట్లో సోదాలు చేయగా అక్కడ వాళ్ళకి సైనైడ్ కంటే ప్రమాదకరమైన రేసిన్ దొరికింది. రాజేంద్ర నగర్లో ఉండే మెయినుద్దీన్ దగ్గరలోనే ఒక ఏరియాలో డాక్టర్గా చిన్న క్లినిక్ పెట్టుకుని ఎవరికి అనుమానం రాకుండా ఆముదం నూనెతో నాలుగు కిలోల రేసిన్ తయారు చేశాడు. ఈ రేసిన్ సైనైడ్ కంటే దాదాపు ఆరు వేల రెట్లు డేంజరస్గా ఈ రేసిన్ ఎవరు తీసుకున్న క్షణాల్లో వాళ్ళు చనిపోతారు. అలాగే పోస్ట్ మార్టంలో కూడా వాళ్ళు దేనివల్ల చనిపోయారో తెలుసుకోలేం. ఇంత పవర్ఫుల్ రేసిన్ని ఇతను ఒక అన్నదానం కార్యక్రమం చేసి, లేకపోతే వాటర్ ట్యాంకులో గుడిలో ఇచ్చే ప్రసాదంలో రేసిన్ని కలిపి ఒకేసారి వేలాది మందిని చంపాలి అని భారీ స్కెచ్ వేశాడు. ఇదే గనక జరిగుంటే ఎప్పుడూ ట్రాఫిక్తో చాలా రద్దీగా ఉండే హైదరాబాద్ ఎట్టు చూసిన శవాలతో చూడటానికే భయంకరంగా ఉండేది. అలాగే ఇండియా మొత్తం యుద్ధ వాతావరణం నెలకొనేది. కానీ మన అధికారులు ఈ విషయాన్ని త్వరగా తెలుసుకుని దాన్ని జరగకుండా ఆపడం వల్ల అంతా బానే ఉంది, కానీ లేకపోతే చాలా దారుణంగా ఉండేది. ఇక ఇతనికి కూడా పాకిస్తాన్కి చెందిన కొన్ని ఉగ్రవాద సంస్థలతో లింక్స్ ఉండగా వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే ఇతను ఇదంతా చేస్తున్నాడని తెలిసింది. ఇతనితో పాటు మరో ముగ్గురు డాక్టర్స్ని అధికారులు అదుపులోకి తీసుకోగా పాకిస్తాన్ ఇలాంటి పనులు చేయడం అనేది కొత్తేమీ కాదు, గాని బాగా చదువుకుని కష్టపడి డాక్టర్లైన వాళ్ళు ఇలాంటి పనులు చేయడం అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంది. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకి Red Fort gate number one సమీపంలోని లాల్ కిలా మెట్రో స్టేషన్ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ వద్దకి ఒక white colour Hyundai i twenty కారులో బ్లాస్ట్ జరిగింది. దాంతో దేశం మొత్తం ఒక్కసారిగా షాక్ అవ్వగా ఆ ప్రమాదంలో ఇప్పటివరకు పది మంది వరకు చనిపోగా ఇరవై మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. అలాగే ఆ బ్లాస్ట్ జరిగిన ఏరియాలో ఆరు కార్లు, మూడు ఆటో రిక్షాలు పూర్తిగా నాశనం అవ్వగా పక్కనే ఉన్న షాపులు, ఒక జైన్ టెంపుల్ కూడా కొంతవరకు ధ్వంసమయ్యాయి. ఇక ఆ ప్రాంతం మొత్తం చనిపోయిన వారి బాడీ పార్ట్స్తో చాలా దారుణంగా మారిపోయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో జరిగిన మొదటి బ్లాస్ట్ ఇదే అవడంతో ఇప్పుడు ఢిల్లీతో పాటు హైదరాబాద్, చెన్నై, ముంబై, బెంగళూరు అని దేశం మొత్తం హై అలర్ట్లోకి వెళ్ళిపోయింది. ఇక బ్లాస్ట్ జరిగిన ఏరియాకి సంబంధించి ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ని పోలీసులు పరిశీలించగా ఆ కార్ పుల్వామాకి చెందిన డాక్టర్ ఉమర్ మొహమ్మద్ అని తెలిసిందే. అలాగే ఆ రోజు అతనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఆత్మాహుతి దాడి చేసినట్లు పోలీసులు అనుమా అనుమానిస్తున్నారు. అలాగే ఈ బ్లాస్టింగ్ కి అతను అమ్మోనియం నైట్రేట్ ని వాడినట్లు చెప్తున్నారు. ఇక ఉమర్ మొహమ్మద్ గురించి తెలుసుకున్న ఎన్ఐఏ అధికారులు ఉమర్కి అత్యంత సన్నిహితుడైన తారిక్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇతనికి పుల్వామా టెర్రర్ అటాక్లకి లింక్స్ ఉన్నట్టు సమాచారం. ఇక ఈ బ్లాస్ట్ జరిగిన ప్రాంతం ఎర్రకోట కొంత దూరంలోనే ఉండడం, అలానే చాందినీ చౌక్ రోడ్ మీద జరగడంతో ఆ ప్లేస్లన్నీ ఎప్పుడూ టూరిస్టులు జనాలతో ఫుల్గా ఉంటాయి కాబట్టి ఇందులో టెర్రరిస్టుల హస్తం ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని అందరూ అనుమానిస్తున్నారు. ఎందుకంటే నవంబర్ పదవ తేదీన Pakistan navy officials and Bangladesh navy officials మధ్య ఒక మీటింగ్ జరిగింది. అయితే ఇందులో స్పెషల్ ఏముంది అంటే బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటివరకు అదే గత యాభై నాలుగేళ్లలో ఇలా ఈ రెండు దేశాల నావీల మధ్య ఎప్పుడూ అఫీషియల్గా మీటింగ్ జరగలేదు. ఒకప్పుడు ఈస్ట్ పాకిస్తాన్గా ఉండే బంగ్లాదేశ్ ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్రం తెచ్చుకుని బంగ్లాదేశ్గా మారింది. అయితే ఈ మధ్య బంగ్లాదేశ్ మళ్లీ పాకిస్తాన్కి ఫేవర్గా మారి మనం ఆపరేషన్ సింధూర్లో పాక్కి చేసిన డ్యామేజ్కి రివెంజ్ తీసుకోవాలని చూస్తుందనే సమాచారం. ఆపరేషన్ సింధూర్లో మనం పాకిస్తాన్లోని తొమ్మిది ఎయిర్ బేస్లను నాశనం చేసి వందల మంది టెర్రరిస్టులని చంపేశాం. కానీ అప్పుడు కూడా పాకిస్తాన్ యుద్ధంలో తామే గెలిచామని ప్రపంచ దేశాల ముందు పరువు నిలబెట్టుకోవడానికి తాము ఇండియాకి చెందిన రెండు ఫైటర్ జెట్లు కూడా కూల్చామని చెప్పింది. అయితే మన దగ్గరున్న అడ్వాన్స్ టెక్నాలజీతో పోటీ పడడం సాధ్యం కాదని పాకిస్తాన్ వాళ్ళకి చాలా క్లియర్గా తెలుసు. అందుకే డైరెక్ట్గా మనల్ని ఏమీ చేయలేక ఇలాంటి పనులు చేస్తున్నాయని అంటున్నారు. ఇక ఇది నిజమే అనడానికి రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఈ బ్లాస్ట్కి ముందే ఆదిల్ అహ్మద్ అనే ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారు. ఇతని దగ్గర పోలీసులు త్రీ సిక్స్టీ కిలోల ఆర్డీఎక్స్, ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఎన్నో ప్రమాదకరమైన వెపన్స్ కూడా పోలీసులకు దొరికాయి. దాంతో పోలీసులు అతన్ని తమ స్టైల్లో ఇంట్రాగేట్ చేయగా అతను మజ్మిల్ షకీల్ అనే మరో వ్యక్తి గురించి చెప్పాడు. ఇతను కూడా ఒక డాక్టరే కాగా ఫరీదాబాద్లోని ఒక మెడికల్ కాలేజ్లో ఇతను పనిచేస్తున్నాడు. పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయగా అతని దగ్గర కూడా భారీగా ఆర్డీఎక్స్ అండ్ కొన్ని అడ్వాన్స్ వెపన్స్ దొరికాయి. అలాగే బబ్లాగుడ్లో కూడా మూడు వందల యాభై కిలోల ఆర్డీఎక్స్ ని పోలీసులు పట్టుకున్నారు. ఇక దొరికిన వీళ్ళిద్దరికీ పాకిస్తాన్కి చెందిన జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థతో కాంటాక్ట్ ఉండి వాళ్ళ ఇన్స్ట్రక్షన్తోనే ఇండియాలోని డిఫరెంట్ ప్లేసెస్లో బ్లాస్టింగ్ జరపాలి అని ప్లాన్లు చేసినట్టు తెలిసింది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియాపై ఎవరైనా టెర్రరిస్ట్ అటాక్ కనుక చేస్తే దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గా కన్సిడర్ చేసి ఎలాంటి వార్నింగ్ ఇవ్వకుండా యుద్ధానికి దిగుతామని మోదీ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇక ఇప్పుడు ఆయన భూటాన్ టూర్లో ఉండగా అక్కడి నుండే మోదీ గారు మాట్లాడుతూ ఇండియాపై చేసిన వాడిపై వాడిని వదిలే ప్రసక్తే లేదు, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని వెతికి మరీ పట్టుకుంటామని మోదీ వార్నింగ్ ఇచ్చారు. అలాగే operation Sindoor two point O ఎప్పుడో మొదలైంది అని మోదీ గారు చెప్పారు. కాబట్టి ఇది చేసింది పాకిస్తాన్ అని అందరూ భావిస్తున్నారు. కాబట్టి వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇండియా పాకిస్తాన్ల మధ్య ఏం జరుగుతుందో అని ప్రపంచ దేశాలు చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాయి. ఇక హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా మిలిటరీ, నావీ, ఎయిర్ ఫోర్స్లో అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసి దేశం మొత్తం హై అలర్ట్ లో ఉంచినట్టు తెలుస్తోంది. ఇండియాలోని మరికొన్ని సెన్సిటివ్ ఏరియాల్లో కూడా త్వరలో ఇలాంటి బ్లాస్టింగ్ కి ప్లా పాక్ ప్లాన్ వేసినట్టు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు దొరికిన ఇద్దరు ముగ్గురి దగ్గరే దాదాపు ఏడు వందల కిలోల ఆర్డీఎక్స్ దొరికింది. అంటే దీంతో నిన్న జరిగిన కార్ బ్లాస్ట్ లాంటివి మరో ముప్పై బ్లాస్టులు చేయొచ్చు. అండ్ ఇక్కడ మరో విషయం ఏంటంటే దొరికిన ముగ్గురి దగ్గరే ఇంత ఉంటే దొరకకుండా ఇంకా అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు. ఇక ఈ విషయంగానే మోదీ అండ్ అమిత్ షాలు చాలా సీరియస్ గా ఉండి అజిత్ దోవల్తో ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసి త్వరలోని ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓని స్టార్ట్ చేసి పాకిస్తాన్ మీద మరోసారి దాడి చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఇదే గనక జరిగితే ఈసారి మోదీ ఎవరు చెప్పినా వినడు. పాకిస్తాన్ కి సపోర్ట్ గా అమెరికా, బంగ్లాదేశ్ వచ్చినా సరే ఇండియా లెక్క చేయదు. ఎందుకంటే ఈసారి మన వెనుక రష్యాతో పాటు ఇప్పుడు చైనా కూడా ఉంది. ఈ మూడు దేశాలు కలిసి ఒకటయ్యాయంటే అమెరికా దేనికి పనికిరాదు. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన గురించి మరో విధంగా మాట్లాడుతున్నారు. అదంతే అదంతే బీహార్లో త్వరలోనే ఎలక్షన్ జరగనుండగా మోదీ కావాలని తన గురించి, తన పార్టీ గురించి అటెన్షన్ రావడం కోసం, ఆ ఎలక్షన్లో బీజేపీ గెలవడం కోసం మోదీనే కావాలని ఇలా చేయించి ఉంటాడని అంటున్నారు. మరి ఈ రెండిట్లో ఏది నిజమో త్వరలో తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.